ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపొస్తలుడు ప్రధాన యాజకుడు అయిన యేసు మీద లక్ష్యముంచండి. పరిశుద్ధ సహోదరులారా, పరిశుద్ధులైన సహోదరులు, విశ్వాసులు, పరిశుద్ధపరచినవాడు యేసు. పరిశుద్ధపరచబడిన వారందరూ యేసు సహోదరులు. వీరు పరస్పరం సోదరీ సోదరులు, పరిశుద్ధులు. సహోదరత్వం పరిశుద్ధమైనది. యేసుక్రీస్తు మనకు అపోస్తలుడు. దేవుడు పరలోకము నుండి పంపగా ఆయన వచ్చాడు. యేసు మన ప్రధాన యాజకుడు, ఆయన అపోస్తలుడు కూడా. మనము యేసును బహిరంగంగా ఒప్పుకున్నాము. ఆయనను దేవుడు పంపాడు గనుక ఆయన అపోస్తలుడు. తిరిగి మన వద్ద నుండి పరలోకానికి వెళ్లి ప్రధాన యాజకుడయ్యాడు. అపోస్తలుడు ప్రధాన యాజకుడు అయిన యేసే మన విశ్వాస ప్రమాణం. అందరూ ఈ యేసు మీద లక్ష్యముంచాలి. ఆయన వైపు దృష్టి కేంద్రీకరించండి. ఈ యేసు ఎంత గొప్పవాడో చూడండి. దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకముగా ఉండినట్లు ఈయన కూడా తనను నియమించిన వానికి నమ్మకముగా ఉన్నాడు. సంఖ్యాకాండం పన్నెండో అధ్యాయం ఏడో వచనంలో దేవుడన్నాడు, నా సేవకుడైన మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. అయితే యేసుక్రీస్తు మోషే కంటే శ్రేష్ఠుడు. యేసు తన తండ్రి చేత నియమించబడినవాడు. యేసు తన తండ్రికి ఎంతో నమ్మకమైనవాడు. మోషే ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. యేసుక్రీస్తు ఇంటి పైన అధికారి, యజమాని, దేవుని కుమారుడు. ప్రతి ఇల్లు ఎవడైనా ఒకని చేత కట్టబడుతుంది. సమస్తమును కట్టినవాడు దేవుడే. ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్లు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడ్డాడు. ఇల్లు కట్టినవాడు దేవుడు, ఇంటికంటే దేవుడు గొప్ప. అలాగే మోషే కంటే యేసు శ్రేష్ఠుడు. మోషే సేవకుడు, యేసు దేవుని కుమారుడు. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. ముందు చెప్పబోయే సంగతులకు సాక్ష్యార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. గమనించండి, మోషే ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడు. క్రీస్తు ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. మోషే కంటే యేసే శ్రేష్ఠుడు. ఇల్లు అంటే దేవుని ఇల్లు. అయితే యేసు దేవుని కుమారుడు, మోషే దేవుని సేవకుడు. సోదరీ సోదరులారా, వింటున్నారా? యేసుక్రీస్తు ప్రవక్తల కంటే దేవదూతల కంటే శ్రేష్ఠుడు. ఈ అధ్యాయంలో యేసుక్రీస్తు మోషే కంటే శ్రేష్ఠుడు.
ఈ అధ్యాయం ఆరంభంలో పౌలు తన యూద సహోదరులను పరిశుద్ధ సహోదరులు అంటూ సంబోధించాడు. శరీరరీత్యా పౌలు హెబ్రీయుడే. పరిశుద్ధ సహోదరులు దేవునికి ప్రత్యేకించబడినవారు, దేవునికి ప్రతిష్ఠించబడినవారు, దేవునికి చెందినవారు. పరలోక పిలుపులో అందరూ పాలు పొందినవారు. ఇశ్రాయేలుకు దేవుడు భౌతిక ఆశీర్వాదాలెన్నో వాగ్దానం చేశాడు. వర్షం కురిపిస్తానన్నాడు, పంటలు పండుతాయన్నాడు. అంతేకాదు, దేవుడు వారికి ఆధ్యాత్మిక ఆశీర్వాదాలు కూడా వాగ్దానం చేశాడు. భౌతికమంతా ఆధ్యాత్మికం కాదని కొందరి ఆలోచన. అది సరికాదు. డబ్బు భౌతికం, కాని దాన్ని ఆధ్యాత్మిక సేవకు వాడుతాము గదా. భౌతికమైన వనరులు ఆధ్యాత్మికంగా దోహదపడతాయి. దైవసేవకు డబ్బు ఇవ్వడం ఆధ్యాత్మికం. భౌతికం ఆధ్యాత్మికం అని రెండు ప్రత్యేక శాఖలు అనుకోవద్దు. ప్రతి మంచి భౌతికాశీర్వాదము ఆధ్యాత్మికమే, గాని దాన్ని వాడే విధానాన్ని బట్టి అది సఫలమవుతుంది. ఒకప్పుడు ఈ హెబ్రీయులు భౌతిక ఆశీర్వాదాల స్థాయిలో ఉన్న సహోదరులు. ఇప్పుడు వీరు పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులు. వీరిప్పుడు యేసుక్రీస్తు ప్రజలు. వీరిప్పుడు ఒక కొత్త యుగంలో ప్రవేశించారు. గతంలో వారు జంతుబలులర్పించారు. వారప్పుడు మోషే ధర్మశాస్త్ర యుగానికి చెందినవారు. ఆ యుగధర్మాన్ని పాటించారు. అయితే అదంతా యేసుక్రీస్తునందు నెరవేరింది. ఇప్పుడు వీరికి పరలోక సంబంధమైన పిలుపు ఉంది. ఇహలోక సంబంధమైన పిలుపు పరలోక సంబంధమైన పిలుపుగా పరివర్తన చెందింది. ఈ పిలుపులో అందరూ పాలిభాగస్థులు. యూదుడు విశ్వాసి అయితే అతడు యూదుడుగా ఉండడం మానేయాలా? అలాంటిదేమీ లేదు. యూదుడు విశ్వాసి అయితే అతడు యూద క్రైస్తవుడు. భారతీయుడు విశ్వాసి అయితే భారతీయ క్రైస్తవుడు. జాతీయతను ఎలా విడువగలము? దేవుని బిడ్డల జాతీయత నిలిచి ఉంటుంది. అతడు యూదుడే. ఇప్పుడు దేవుని ప్రత్యక్షంలోకి ముందడుగు వేశాడు. ఇప్పుడు హెబ్రీయుడు పరలోక సంబంధమైన పిలుపులో పౌలుతో పాటు పాలు పొందుతున్నాడు. ఈ విధంగా పరిశుద్ధ సహోదరుడవుతున్నాడు. ఈ పత్రిక ఎవరిని ఉద్దేశించి రాయబడిందో గ్రహించని వారికి ఇది అర్థం కాదు. సందర్భశుద్ధి లేకుండా దేవుని వాక్యాన్ని వివరించే సాహసం చేయకూడదు. పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులకు సహోదరుడైన పౌలు రాయునది. మన అపొస్తలుడు ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యం ఉంచండి.
మనము ఒప్పుకొనిన దానికి యేసు అపొస్తలుడు. లక్ష్యముంచండి, మనస్కరించండి, గురిపెట్టండి. మీ మనసును కేంద్రీకరించండి, ధ్యానించండి, మననం చెయ్యండి. యేసును అపొస్తలుడుగా చూడండి. యేసు అపొస్తలుడా? దేవుడు పంపిన యేసు దేవుని అపొస్తలుడు. యేసు పంపిన వారు యేసు యొక్క అపొస్తలులు. దేవుని పక్షాన దేవుడు పంపగా పరలోకం నుండి ఈ లోకానికి వచ్చాడు. దేవుని వద్ద నుండి మనకు కబురు తెచ్చాడు. యేసు దేవుని ప్రత్యక్షం, దేవుని వాక్కు. ఆయన దేవుడు పంపిన మహా అపొస్తలుడు. అంతేకాదు, ఆయన ప్రధాన యాజకుడు కూడా. యేసు ప్రధాన యాజకత్వమే ఈ పత్రిక అంశం. అపొస్తలుడు మన వద్దకు దేవుని నుండి వచ్చాడు. ప్రధాన యాజకుడు మన వద్ద నుండి దేవుని వద్దకు వెళ్ళినవాడు. పాత నిబంధన ప్రవక్తలాగా దేవుని పక్షాన అపొస్తలుడు మాట్లాడతాడు. ప్రధాన యాజకుడు దేవుని ఎదుట మానవ ప్రతినిధి. యేసుక్రీస్తు మన ప్రధాన యాజకుడు. ఆయన యేసు దేవుడు నరుడయ్యాడు. ఇంకా నరుడుగానే పరలోకంలో మన ప్రధాన యాజకుడై ఉన్నాడు. మన పక్షాన విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ రోజున ఆయన మహిమలో ఉన్నాడు. మనకు దేవునికి మధ్య ప్రధాన యాజకుడై మధ్యవర్తిగా విజ్ఞాపన చేస్తున్నాడు. ఆయన మన పక్షాన ఉత్తరవాది, న్యాయవాది, వకీలు. ఆయన మన తరఫున వాదిస్తున్నాడు. నా స్థితిగతులను బాగా అర్థం చేసుకున్న యేసు నా పక్షాన ఉండడం ఎంత మహద్భాగ్యం. యేసు మీద లక్ష్యముంచండి. ఆయనే మన గురి. యేసు మన అపొస్తలుడు, మన ప్రధాన యాజకుడు. యేసుక్రీస్తు మోషే కంటే శ్రేష్ఠుడు, ప్రవక్తల కంటే శ్రేష్ఠుడు, దేవదూతల కంటే శ్రేష్ఠుడు. ఇప్పుడు మోషే కంటే శ్రేష్ఠుడు. హీబ్రూ ప్రజల దృష్టిలో మోషే చాలా ప్రముఖుడు. మోషే అబ్రహాము కంటే శ్రేష్ఠుడైతే యేసుక్రీస్తు మోషే కంటే శ్రేష్ఠుడు. తనను నియమించిన తండ్రికి యేసు ప్రభువు ఎంతో విశ్వసనీయుడు, నమ్మకమైనవాడు. దేవునికి ప్రతినిధిగా వచ్చి మనతో మాట్లాడాడు. గొప్ప సేవ, నమ్మకమైన సేవ చేశాడు. మన పక్షాన దేవునితో ఇప్పుడు మాట్లాడుతున్నాడు. విశ్వసనీయుడు. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైనవాడు. దేవుని ఇల్లు మొత్తంలో మోషే విశ్వసనీయుడు. దేవుడు చెప్పిన పని దేవుడు చెయ్యమన్నట్లే చేశాడు. ఎంతో నమ్మకమైన పని చేశాడు. పంచగ్రంథాలు అనగా ఆది నిర్గమకాండాలు, లేవీయ సంఖ్యాకాండాలు, ద్వితీయోపదేశకాండం రాసినవాడు మోషే.
రాయటంలో అతడు ఏ తప్పు చేయలేదు. తాను చేసిన తప్పులను కూడా రాశాడు. అదే అతని విశ్వసనీయత. మోషేలో ఒక బలహీనత ఉంది. ఉండి ఉండి కోపం రెచ్చిపోతుంది. రాయితో మాట్లాడు అంటే దాన్ని కొట్టాడు. ఆ రాయి క్రీస్తుకు సంకేతం. క్రీస్తు మన కోసమై చేసిన దానికి రాయి ప్రతీక. నిర్గమకాండం పదిహేడో అధ్యాయం ఆరో వచనంలో ఒకసారి రాతిని కొట్టమని దేవుడన్నాడు. మోషే రాతిని అప్పుడు కొట్టాడు. ఒకేసారి కొట్టాలి, రెండోసారి కొట్టకూడదు. క్రీస్తు మన కోసం ఒక్కసారే సిలువ వేయబడ్డాడు. రెండోసారి ఆయనను సిలువ వేయకూడదు. రెండోసారి రాతిని తొందరపడి మోషే కొట్టాడు. అది తప్పు. కొన్ని తప్పులు చేశాడు. ఏదేమైనా మోషే పరమసాత్వికుడని దేవుని ప్రశంస పొందాడు. మోషే విశ్వసనీయతను దేవుడు ఎంతో మెచ్చుకున్నాడు. నమ్మకమైన వారిని ఎంతో ప్రోత్సహిస్తాడు మన ప్రభువు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, భళా నమ్మకమైన మంచి దాసుడా. మనమెవరివైనా ఎన్ని అర్హతలున్నా ప్రభువు చూచేది మన విశ్వసనీయత. కొంచెమైనా గొప్పైనా ప్రతి విషయంలో నమ్మకంగా ఉండాలి. మోషే ఎంతో నమ్మకమైన వ్యక్తి. అలాగే ప్రియశ్రోత, నీవు నమ్మకమైన మనిషివని దేవుడు మెచ్చుకుంటే అంతకంటే ఇంకేం కావాలి? మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడైతే యేసుక్రీస్తు ఆ ఇల్లు కట్టినవాడు. ఆయనే నిర్మాత, సృష్టికర్త. ఆ మాటకొస్తే మోషేను సృజించినవాడు ఆయనే. ప్రతి ఇల్లు ఎవడైనా ఒకని చేత కట్టబడుతుంది. నిర్మాత లేకుండా ఇల్లు ఎలా తయారవుతుంది? ఎవరో ఒకరు కట్టితేనే కాని కట్టడము ఏర్పడదు. సమస్తము కట్టినవాడు దేవుడే, యేసు ప్రభువే. ఆయనే దేవుడు, సృష్టికర్త. మోషే ఇల్లు కట్టినవాడు కాడు, యేసు సృష్టికర్త. మోషే సృష్టి. యేసు లేకుండా కలిగి ఉన్నదేదీ కలుగలేదు. యేసు ప్రభువు, మోషే సేవకుడు. మోషే కుమారుడు కాడు, సేవకుడు. క్రీస్తు కుమారుడు, దేవుని అద్వితీయ కుమారుడు. కుమారుడు ఇంటి పైన ఉన్నవాడు, సేవకుడు ఇంటిలో పనివాడు. యేసుక్రీస్తు సృష్టికర్త, దేవుని కుమారుడు. రెండు విధాల యేసు మోషే కంటే శ్రేష్ఠుడు. ధైర్యము, నిరీక్షణ వలని ఉత్సాహము తుదమట్టుకు చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. మనము దేవుని కుమారులమైతే మనము పరలోక సంబంధమైన పిలుపు పొంది పరిశుద్ధ సోదరులమైతే మనము నమ్మకంగా ఉంటాము. మనమే ఆయన ఇల్లు, ఆయన కుటుంబము మనమే. ఒకటి యోహాను రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం, వారు మనలో నుండి బయలు వెళ్లారు గాని వారు మన సంబంధులు కారు.
వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచి ఉండేవారు. అయితే వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరచబడినట్లు వారు వెళ్లారు. దేవుని కుటుంబాన్ని విడిచిపోయిన వారు అసలు అందులోని వారు కారు. విశ్వాసాన్ని అంటిపెట్టుకొని తొలగిపోకుండా ఉన్నవారే దేవుని బిడ్డలు. విశ్వాసులు తొలగిపోకుండా కాపాడేవాడు ప్రభువే. హెబ్రీ పత్రిక రాసిన పౌలు చెబుతున్నాడు, ధైర్యము నిరీక్షణ వలని ఉత్సాహము చేపట్టి తుది వరకు స్థిరముగా ఉన్నవారే దేవుని కుటుంబం. అందరూ పరలోక పిలుపు పొందిన పరిశుద్ధ సహోదరులు. దేవునికి స్తోత్రం. నిజంగా దేవుని బిడ్డలైతే వాక్యాన్ని అంటిపెట్టుకుని ఉంటారు. దేవుని వాక్యాన్ని ప్రేమిస్తారు. బిడ్డలు తండ్రి మాటలు ఎల్లప్పుడూ వినగోరుతారు. మోషే ధర్మశాస్త్రాన్ని ప్రతిపాదించాడు. యేసుక్రీస్తు ఒక కొత్త నియమాన్ని ప్రబుద్ధం చేశాడు. ఇదే కొండమీది ప్రసంగం. సీనాయి కొండ ధర్మశాస్త్రమైతే యేసు ప్రసంగపు కొండ అంతకంటే ఎత్తైనది. మోషే ప్రోక్తమైన ధర్మశాస్త్రం ప్రజల ప్రవర్తనకు తీర్పు చెబుతుంది. అయితే కొండమీది యేసు ప్రసంగం ప్రజల పరివర్తనకు కారణమవుతుంది. కొండమీది ప్రసంగంలోని ధన్యతలను చూడండి. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. ధర్మశాస్త్రం ప్రవర్తనకు సంబంధించింది. కొండమీది ప్రసంగం సౌశీల్యానికి సంబంధించింది. యేసు మరణ పునరుత్థానాలలోని రక్షించే కృపను పొందినవారే కొండమీది ప్రసంగాన్ని జీవించగలరు. క్రీస్తునందలి విమోచనను అనుభవించని వారు కొండమీది ప్రసంగాన్ని అమలుపరచడం అసాధ్యం. విముక్త ప్రజలే క్రీస్తు యొక్క ఉన్నతమైన నైతిక ఆధ్యాత్మిక ప్రమాణాలు అందుకోగలరు. సీనాయి కొండపై దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉండగా ఉరుములు, మెరుపులు, భూకంపం కలిగాయి. సీనాయి కొండకు వారు దూరంగా నిలవబడాలని దేవుని హెచ్చరిక. పశువులు కూడా ఆ కొండను తాకటానికి వీల్లేదు. కాని ఇది కృపాయుగం. యేసు కల్వరిగిరి నుండి మాట్లాడాడు. ఆ కొండపై శిలువ ఉంది. ఆ శిలువపై వ్రేలాడిన వ్యక్తి చిత్రహింసకు గురి అయ్యాడు, గాయపరచబడ్డాడు, చనిపోయాడు. ఆయన మానవుడే కాదు, దేవుడు కూడా. ఆయన శిలువ మరణములో నుండి దేవుని కృపాధార లోకంలోకి ప్రవహించింది. దేవుడు ధర్మశాస్త్రము ద్వారా మనలను రక్షించలేదు, కృపచేత విశ్వాసము ద్వారా మనలను రక్షించాడు.
దేవుని బిడ్డలు ధైర్యము గలవారు. నిరీక్షణను బట్టి వీరికెంతో ఉత్సాహం కలుగుతుంది. తుదమట్టుకు దేవుని బిడ్డలకు ఈ నిరీక్షణానందం ఉంటుంది. ప్రియశ్రోతలు వింటున్నారా? యేసు ప్రవక్తల కంటే శ్రేష్ఠుడు, దేవదూతల కంటే శ్రేష్ఠుడు, మోషే కంటే శ్రేష్ఠుడు. మనము ఒప్పుకున్న దానికి అపుస్తలుడు, ప్రధాన యాజకుడు అయిన యేసునందు లక్ష్యముంచాలి. హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయం మూడో వచనంలో ఇలాంటి హెచ్చరికే ఉంది. మీరు అలసట పడక మీ ప్రాణాలు విసుకక ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతా ఓర్చుకొన్న ఆయనను తలంచుకొనండి. క్రీస్తునందు విమోచనను అనుభవించని వారికి కొండమీది ప్రసంగం ప్రయోజనకరం కాదు. యేసును చూడండి, తలంచండి, ఆయన యందు లక్ష్యముంచండి. యేసు వ్యక్తిత్వాన్ని, ఆయన పనిచేసిన విధానాన్ని, శిలువపై ఆయన చేసిన బలియాగాన్ని తలపోయండి. ఈ పత్రిక అంతా యేసునే చూస్తాము. యేసు ప్రవక్తల కంటే, దేవదూతల కంటే, మోషే కంటే, యెహోషువా కంటే, అహరోను కంటే, అలనాటి విశ్వాసవీరులందరికంటే గొప్పవాడు, శ్రేష్ఠుడు. యేసు దేవుడు పంపిన మహా అపొస్తలుడు. యేసు మన పక్షాన పరలోకంలో ఉన్న ప్రధాన యాజకుడు. మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. అపొస్తలుడైన యేసు ద్వారా దేవుడు మనతో మాట్లాడితే, ప్రధాన యాజకుడైన యేసు ద్వారా మనం దేవునితో మాట్లాడుతున్నాము. ఇక క్రీస్తు ప్రజలు పరిశుద్ధ సహోదరులు. అందరికీ క్రీస్తు జ్యేష్ఠ సోదరుడు. ఆయన మనలను పరిశుద్ధపరిచేవాడు. పరలోక సంబంధమైన పిలుపు అందరికీ ఉంది. నూతన జన్మ, దానివల్ల మనకు కలిగిన ఆశీర్వచనాలు ఎన్నో ఉన్నాయి. పరలోకము నుండి మనకు వచ్చిన పిలుపు, ఈ పిలుపు మనలోకే పరలోకాన్ని తెస్తుంది. మనం ఆయనను ఒప్పుకోవాలి. బహిరంగమైన ఒప్పుకోలు ద్వారా ఆయనను మహిమపరచాలి. ఆయన సంఘంలో, ప్రభుభోజన సంస్కారాదులలో మన సాక్ష్యమే ఒప్పుకోలు. విశేషించి మన జీవితాలలో యేసు పోలికలే గొప్ప సాక్ష్యం, ఒప్పుకోలు. క్రైస్తవం కేంద్రంలో క్రీస్తున్నాడు. క్రైస్తవమంటే క్రీస్తే. యథార్థంగా తీవ్రమైన ఉత్కంఠతో మన దైనందిన జీవితంలో యేసును ఒప్పుకోవాలి. ఆయన ధ్యానమే మన ధ్యేయం. యేసు వ్యక్తిత్వం, ఆయన స్వభావం, ఆయన మనస్సు, వీటిని మనం అలవరుచుకోవాలి. యేసును ప్రేమించాలి. దేవనరుడైన యేసు నిన్ను నన్ను ఎంతో ప్రేమించాడు. ఆయన ప్రేమే మనలను వశపరుచుకుంది, శాసిస్తుంది. ప్రియశ్రోత, నీవు యేసులాగా ఉండే ప్రక్రియలో పురోగమించాలి. పరిశుద్ధమైన పరలోక సంబంధమైన పిలుపునకు నీవు స్పందించాలి.
గొప్ప బహుమానం నీకోసం సిద్ధంగా ఉంది. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.